Z B nine news కి స్వాగతం. రామగుండం ప్రజలకు ఆప్త మిత్రుడు, ప్రాథమిక మత్స్య పారిశ్రామిక సహకార సంఘం రామగుండం అధ్యక్షులు, స్వచ్ఛంద సంస్థల సహకారంతో సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు లబ్ధిదారులకు అందజేస్తూ అందరి ప్రేమ అభిమానాలు పొందుతున్న పల్లికొండ రాజేష్ తో మా ప్రతినిధి గంగారపు వెంకన్న ముఖాముఖి.
రామగుండం పల్లికొండ రాజేష్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లోకి వెళుతూ తన రాజకీయ భవిష్యత్తు కూడా ఏంటి అనే ఆలోచనలో ఉన్నారు. ఇక్కడ వారితో మన మాట మంచి మాట్లాడదాం.
ముందుగా నమస్కారం. జెడ్బీ న్యూస్ వారికి, వారి యాజమాన్యానికి సమాజంలో జరుగుతున్నటువంటి వాస్తవాలను మరి ఇవాళ సమాజానికి చాటి చెప్తూ ఇవాళ నాలాంటి వాళ్ళని ఎంతో మందిని కూడా మరి ప్రజాక్షేత్రానికి పరిచయం చేస్తున్నటువంటి సందర్భంగా వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
నమస్తే రాజేష్, సమాజ సేవ ఎందుకు చేయాలని అనుకున్నావు?
అయితే ముందుగా నా పుట్టుక గురించి చెప్పుకుంటే పాత రామగుండం విలేజ్ గ్రామంకి సంబంధించినటువంటి వ్యక్తిగా, నాన్నగారు సాధారణ ఆటో డ్రైవర్గా, అమ్మ పాలు పంచి పాలు పోసుకుంటూ కూడా మమ్మల్ని పేద కుటుంబం నుంచి, సామాన్య కుటుంబం నుంచే వచ్చి మరి విద్యాభ్యాసం కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వ స్కూళ్ళలోనే కొనసాగించినటువంటి సందర్భం, ప్రభుత్వ హాస్టళ్ళలోనే కొనసాగించినటువంటి సందర్భం.
పేద కుటుంబం నుంచి. Very good.
అయితే నాకు నైన్త్ ఎయిత్ క్లాస్లో హాస్టల్ నుంచి స్కూల్ వెళ్తున్నటువంటి సందర్భంలో బుక్స్ అప్పుడు బ్యాగ్స్ అవన్నీ లేకుండే, అవన్నీ వసతులు లేకుండే, బుక్స్ ఎట్లా అంటే ఇట్లా భుజం మీద పెట్టుకుని ఇట్లా పోతూ ఉంటే బుక్స్ కూడా ఇట్లా బెండ్ అవుతున్నటువంటి సందర్భాన్ని కూడా మనం చూసినాం.
లేని సమయం. అవును, అప్పుడు బ్యాగ్ లేకుంటే బుక్స్ కూడా ఎక్కువ లేకపో. అవును అవును
ఆనాటి పరిస్థితులు ఆ విధంగా ఉండే కాబట్టి ఆ దారి పొంట వెళ్తూ ఉంటే నిజంగా ఒక సంఘటన తీవ్రంగా కలిచివేసింది. ఎందుకు అనంటే అక్కడ ఒక గృహ నిర్మాణం జరుగుతున్నటువంటి సందర్భంలో అక్కడికి పనికొచ్చినటువంటి వాళ్ళు చాలా నిరుపేద నిస్సహాయులు, పొద్దంతా పని చేసుకోవాలి, వాళ్ళకి తిండి కూడా దొరికినటువంటి సమయం.
అవును.
వాళ్ళు ఏం చేసిర్రు అని అంటే, మాది హాస్టల్ పక్కనే ఉండే హాస్టల్లో సాయంత్రం మిగిలిపోయినటువంటి అన్నం ఏదైతే ఉంటుందో వాళ్ళు తెల్లారి తినడం కోసము నైటు ఈ వాటర్లో అన్నాన్ని ఇట్లా పెట్టుకొని తెల్లారి ఆరబెట్టుకొని దాన్ని ఫ్రై రూపంలో వేసుకున్నటువంటి తిన్నటువంటి సందర్భం చాలా మనసును బాధ కలిగించింది. అంటే అప్పుడే నా వయసు చిన్నదైనప్పటికీ, నా ఆలోచన విధానం చిన్నగా అయినప్పటికీ ఇంకా కూడా ఇటువంటి సంఘటనలు నిజంగా ప్రజలు అనుభవిస్తారు.
ఉన్నాయా, జరుగుతున్నాయా?
కాబట్టి ఖచ్చితంగా మనం ఏదో ఒక రోజు భవిష్యత్తులో గనక మనం మంచి స్థాయిలో గనక ఉంటే ఇటువంటి సమస్యల్ని మనము నిర్మూలించాలన్నటువంటి ఒక ఆలోచన బీజం ఆనాడే మొదలైంది. దానిలో భాగంగానే ఏదైతే రెండు వేల ఏడు నుంచి నాకు సంబంధించి విద్య విద్యుత్ సంస్థలో కాంట్రాక్ట్ వర్కర్గా రెండు వేల ఇరవై రెండు వరకు కొనసాగించిన తద్వారా మళ్ళీ నాకు ఎందుకు వదిలిపెట్టేసి వాళ్ళ ప్రజాక్షేత్రంలోకి రావాలని అనుకున్నాను అంటే రెండు వేల తొమ్మిది నుంచి మాకు సంబంధించినటువంటి సంఘ సభ్యులందరినీ సంఘటితం చేయడం కోసం మరి మా దగ్గర సుమారు నాలుగు వందల కుటుంబాలు ఉంటాయి. నాలుగు వందల కుటుంబాలకు సంబంధించి మత్స్యకార కుటుంబాలు ఎక్కువగా ఉంటాయి. మత్స్యకార కుటుంబాలకు సంబంధించిన వాళ్ళకు కొంత ఎడ్యుకేటెడ్గా అవగాహన అనేది తక్కువ ఉండే. ఆ సమయంలో చదువుకొని లేకుండే వాళ్ళు ఒక పనిని తీసుకుపోయే విధంగా కొన్ని ఆఫీస్ కార్యాలయాల చుట్టూ కానీ లేకపోతే రాతపూర్వకంగా సంబంధించినటువంటి అంశం మీద కానీ వాళ్ళకు అవగాహన లేకపోవడం వల్ల నాకు ఆ బాధ్యతలు అప్పగించడం జరిగింది.
చదువుకొని లేకుండే కాబట్టి
రెండు వేల తొమ్మిది నుండి
రెండు వేల తొమ్మిది నుంచి మత్స్యకార సంఘం వాళ్ళు మీకు బాధ్యతలు అప్పచెప్పింది.
అప్పచెప్పినారు. ఎందుకు అనంటే సంఘ ఏర్పాటుకు మాకు సహకారం అందజేయాలి, మీరైతేనే బాగుంటుందన్న ఆలోచనతోని
చదువుకున్న వాళ్ళు ఉంటే బాగుంటుంది అనే ఆలోచన మీకు కొంచెం తెలిసింది కాబట్టి తెలిసి తెలివిగా ఉన్నారనే ఉద్దేశంగా మీకు బాధ్యతలు అప్పచెప్పింది.
నాకు ఆ బాధ్యతలు అప్పగించడం జరిగింది. అప్పుడు మన తెలంగాణ రాష్ట్ర సాధన కూడా ఏ విధంగానైతే ముందుకైతే మనం పోరాడినామో, ఉద్యమించినామో, విద్యార్థులు కానీ లేకపోతే ఉద్యోగ సంఘాలు కానీ, కుల సంఘాలు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, రైతులు కానీ, సబ్బండ వర్ణాల ప్రజలు కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏ విధంగానైతే పోరాడిర్రో దాంట్లో పాల్గొంటూనే వంటవార్పు విషయంలో కానీ, రాస్తా రోకోలు కానీ, రైలు రోకోలు కానీ, ధర్నాలు కానీ, నిరసనలు కానీ ప్రతి దాంట్లో కూడా ఆ తెలంగాణ ఉద్యమంలో కూడా పాల్గొంటూ మరి అదేవిధంగా దీన్ని కూడా సంఘటితంగా ముందుకు తీసుకొని వెళ్తూ అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండే, అప్పుడు హెడ్ ఆఫీస్ మంతినే ఉండే, పెద్దపల్లి ఉండే, వరంగల్ ఉండే, హైదరాబాద్ ఉండే, కరీంనగర్ ఉండే, ఇవన్నీ తిరుక్కుంటూ తిరుక్కుంటూ చాలా అవాంతరాలు ఎదురైనాయి.
తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నావా?
దాన్ని ఏర్పాటు చేసే క్రమంలో కొంతమంది గిట్టని వాళ్ళు కూడా లెటర్స్ పెట్టి ఆపివేయడం జరిగింది. అయినా కూడా చివరికి రెండు వేల పదిహేడులో అప్పటి వరకు పేపర్స్ చేంజ్ అవుతూనే ఉన్నాయి, జీవోలు చేంజ్ అవుతూనే ఉన్నాయి, మళ్ళీ కొత్తగా దాన్ని తయారు చేయడం అవుతుంది, డాటా ఇదంతా డిలీట్ చేయడం, మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా తయారు చేయడం, ఇవన్నీ జరిగిన సందర్భంలో ప్రస్తుతం ఉన్న గౌరవ ఎమ్మెల్యే రామగుండం శాసనసభ్యులు, మా నాయకుడు, మా అన్న, మా కుటుంబ సభ్యుడు, ఇవాళ ఆయన మార్గనిర్దేశంలో రెండు వేల ఏళ్ళ దానికి రూపక పదిహేనులో రూపకల్పన జరిగింది. ఆయన ముందడికొచ్చి ఇది ఇన్ని రోజుల నుంచి ఎందుకు పెండింగ్లో ఉంది అని చెప్పేసి ఈ నాలుగు వందల కుటుంబాలకు ప్రయోజనం జరగాలనే ఆలోచనతోని, అదేవిధంగా రామగుండం నియోజకవర్గంతో పాటు పెద్దపల్లి జిల్లాలో ఉన్న నలభై గ్రామాల ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని రెండు వేల ఇరవై ఒకటిలో కంప్లీట్గా అందరికీ సంఘటితంగా ఉండాలని చెప్పేసి సంఘాలు ఏర్పాటు చేయించినటువంటి చరిత్ర ఇవాళ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి చెందుతుందని నేను గర్వంగా చెప్పుకుంటున్నా.
ఇప్పుడు రాజకీయ రాజకీయాలకు ఎందుకు రావాలనుకున్నావు?
అయితే ఈ సంఘటితంగా మనం ఎప్పుడైతే ముందుకు పోవాలని చెప్పేసి
నువ్వు అంటే సేవా కార్యక్రమాలే చేసినావు కదా, మరి రాజకీయంలోకి ఎందుకు రావాలనుకున్నాం? దాని ప్రస్థానం ఏంటిది అసలు?
మంచిగా అడిగిరన్నా, సేవా కార్యక్రమం ద్వారా నాకున్నటువంటి పరిధిలో నాకున్నటువంటి విజ్ఞానం మేరకు కొంత నా వ్యక్తిగతంగా కావచ్చు, లేక స్వచ్ఛంద సంస్థ సహకారంతో కావచ్చు, కొన్ని సందర్భాల్లో ఒక సంవత్సరంన్నర క్రింద మన దగ్గర హౌసింగ్ బోర్డులో ఇద్దరు వృద్ధ దంపతులు ఉండే. సంవత్సరాల కింద గాలి దుమారం విపరీతంగా వచ్చింది, ఇంటి పైకప్పు రేకులు కొట్టుకొని పోయినాయి. కొట్టుకొని పోయినప్పుడు వాళ్ళను మేమంతా మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ మా నాయకులందరితో కలిసి విజిట్ చేసినాం. విజిట్ చేసిన తర్వాత కూడా అప్పుడు రాజ్ ఠాకూర్ అన్నగారు ఆ బాబీని పంపించడం జరిగింది, మనాలి ఠాకూర్ గారిని పంపించడం జరిగింది. అవన్నీ విజిట్ చేసి వాళ్ళకు కూడా ఆర్థిక సాయం ఇప్పించినాం. అదేవిధంగా ఈ ఎవరైతే వృద్ధ దంపతులు ఉన్నారో వాళ్ళకు సంబంధించి నిరాశ్రయులు, వాళ్ళకి ఏం లేకుండే రేకులు పైపులు అవన్నీ కంప్లీట్గా కొట్టుకొని పోయినాయి. పాపం నీళ్ళలోనే ఆ వర్షంలో తెల్లార వరకు అక్కడనే ఉంటే దీనికి ఏదో ఒకటి చేయాలని చెప్పేసి వాళ్ళకు రేకులు ఇప్పించడం జరగ దగ్గర నుంచి వాళ్ళకు రేకులు ఇప్పించి వాళ్ళ పైకప్పు ఏర్పాటు చేసి వాళ్ళ కళ్ళల్లో ఆనందం అదే ఇవాళ మమ్మల్ని ముందుకు పోవడానికి, ఇవాళ ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడానికే నన్ను ముందుకు తీసుకెళ్ళిందని చెప్పేసి ఇవాళ నేను ఒకటే అనుకున్నా, ఇటువంటి వాళ్ళతో పాటు ఈ పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వీళ్ళతో పాటు బాబు పుట్టిన తర్వాత ఎనిమిదో రోజుకు తాజ్ అనే అబ్బాయి చనిపోతే వాళ్ళ ఆ పాప ఆ వాళ్ళ మిస్సెస్ వాళ్ళంతా కుటుంబ సభ్యులు నిరాశ్రయులైతే వారికి జీవనోపాధి కలగాలన్నటువంటి ఒక ఉద్దేశంతో కుట్టు మిషన్ ఏర్పాటు చేస్తే ఇవాళ ఆమె కుట్టు మిషన్ కుట్టుకొని వాళ్ళ కుటుంబాన్ని పోషించుకున్నటువంటి సందర్భం. ఇవాళ మనం సమాజ సేవా కార్యక్రమాల ద్వారా చేసేటువంటి కొన్ని కార్యక్రమాలు చేస్తూ రాజకీయంగా కనుక మనం ముందుకెళ్తే, ప్రాతినిధ్యం వహిస్తే వీలైనంత మంది ఎక్కువ మందికి నిస్సహాయులకు, నిరుపేదలకు, నిజమైన లబ్ధిదారులకు ఎక్కువ మందిలో పెద్ద మొత్తంలో సహాయం చేయడానికి అవకాశం ఉంటుంది అన్నటువంటి ఒక ఆలోచనతోని రాజకీయంలోకి రావడం జరిగినది.
సేవ చేయొచ్చు, ఏదైనా సహాయం చేయొచ్చు.
అదేవిధంగా ఇవాళ రాజకీయ రాజకీయంగా ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ లేకపోతే ఇంకే రకంగా కూడా లబ్ధిదారులకు అందజేయాలన్నటువంటి ఆలోచనతో ముందుకెళ్ళడం జరుగుతుంది.
ఇప్పుడు సే సేవా కార్యక్రమాల ద్వారా మీరు ఏమి ఆశిస్తుండ్రు, ఎందుకోసం చేస్తుండ్రు?
ఇవాళ మేము చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలను దృష్టి చూసుకుంటే మేము ఒకటే అనుకున్నాం, నిస్సహాయాలను గుర్తించాలి, వాళ్ళకి ఏ విధంగా తోడ్పాటును అందించాలి. ఆ క్రమంలో నిస్ వృద్ధ వృద్ధ వృద్ధులు ఉన్నారు. వృద్ధులు వాళ్ళకు స్టాండ్స్, వాకింగ్ స్టాండ్స్, లేకపోతే స్వెటర్స్ అందజేయడం, రేషన్ బియ్యం అందజేయడం, లేకపోతే నిస్సహాయాలకు రేషన్ సరుకులు అందజేయడం, నిత్యావసర వస్తువులు అందజేయడం, హాస్పిటల్లో వైద్య సదుపాయం నిమిత్తం ఆపన్న హస్తం కోసం ఎదురు చూస్తే తోచినంత ఆర్థిక సహాయం అందజేయడం, ఇవాళ వారి కుటుంబానికి ఎంతో కొంత వాళ్ళకు ఉపయోగపడ ఉపయోగపడే విధంగా మా వంతుగా సహకారం అందజేయాలన్నటువంటి ఒక ఆలోచన, అదేవిధంగా లబ్ధి పొందినటువంటి వాళ్ళ కళ్ళల్లో ఆనందం. ఇవాళ మనం అక్కడి నుంచి వాళ్ళ దగ్గర నుంచి ఏం ఆశించట్లేదు, వాళ్ళ కళ్ళల్లో ఉన్న ఆనందమే సేవ చేయాలన్నటువంటి ఒక దృక్పథం ఏదైతే మన మనసులో మెదులుతుందో ఆ ఆలోచన అనేది ఆగేది కాదు, నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. అది ఇవాళ నేను ఒకటే మాట అంట, ప్రజాసేవ అనేది నిస్సహాయులకు సేవలు అందించడం అనేది ఒక వ్యసనం. ఆ వ్యసనం అనేది మంచిదే అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నాలాంటి వాళ్ళకు నాలా నా ద్వారా మిగతా వాళ్ళకు కూడా ఇది ఒక మార్గదర్శకంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నా.
అంటే ఈ సేవా కార్యక్రమాల ద్వారా ప్రజలు మిమ్మల్ని గుర్తించిండ్రా?
ఎస్, ఇవాళ నేను చేస్తున్నటువంటి సేవలు నిజంగా నిస్సహాయులకు అందాలన్నటువంటి ఒక సంకల్పంతో మొదలుపెట్టినాం. అదేవిధంగా మౌలిక వసతుల రూపకల్పన కూడా అది నా బాధ్యత. ఇవాళ వాటర్ సమస్య కానీ, లేకపోతే పవర్ సమస్య కానీ, లేకపోతే తాగునీటి సమస్య కానీ, సాగునీటి సమస్య కానీ, ఇంకా ఏ విధంగానైనా ఇవాళ నన్ను నమ్ముకొని ఉన్నటువంటి మత్స్యకార కుటుంబాల సమస్యలైనా కానీ, అంతేందుకు గతంలో ఒక రెండు సంవత్సరాల క్రింద బింగి వెంకటేష్ అనే మత్స్యకారుడు గోదావరిలో చేపల వేటకు అని చెప్పేసి వెళ్ళి అకస్మాత్తుగా వాళ్ళ కాళ్ళకు చుట్టుకొని అక్కడ చనిపోవడం జరిగింది. ఆ సమయంలో వానికి వాళ్ళ కుటుంబానికి దివ్యాంగుడు ఒకడు, పాప ఇద్దరు ఆడపిల్లలు. కనీసం నిజంగా ఆ బింగి వెంకటేష్ అనే వ్యక్తి కేవలం తెల్ల షర్టు వేసుకొని మాత్రమే బయట తిరిగేది. ఇవాళ తెల్ల షర్టు వేసుకున్న ప్రతి ఒక్కరూ ఆర్థికంగా మంచి స్థానంలో ఉన్నారు అని చెప్పేసి నేను అనను, కానీ టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ నిజంగా నిరుపేదలు ఉన్నారు. ఆ తెల్ల షర్టు తీసేస్తే లోపల ఏమున్నాయనేటి ఆయన విషయంలో నేను స్వయంగా చూసినా నిజానికి ఆయనకు సొంత ఇల్లు కూడా లేక లేకుండే. అప్పుడు అతన్ని తీసుకొని వచ్చి మత్స్యశాఖ వారికి సమాచారం ఇచ్చి వాళ్ళ ద్వారా మరి ఆయనకు సంబంధించినటువంటి ఒక ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా వాళ్ళ కుటుంబానికి అందజేయడం జరిగినది. ఇవాళ అటువంటి మత్స్యకారులకు ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా అందింది అని అంటే ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి పుణ్యం, ఆయననే దీనికి ప్రధాన కారణం. ఆయన కనుక ఆ రోజు సంఘటితం కాకపోతే, సంఘంకి సంఘం ఏర్పడక పోవడానికి ఆయన సహకారం అందించకపోతే కనుక ఇవాళ ఐదు లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి అందేది కాకుండా, అదే కాకుండా మన మత్స్యకారులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరికీ సోషల్ మీడియా ద్వారా మనం కొంత మెసేజ్ను వాళ్ళకు పంపిస్తే సుమారుగా లక్ష రూపాయలు డొనేషన్ రూపంలో వస్తే డెబ్బై వేల రూపాయలు ఆ దివ్యాంగుని పేరు మీద ఎల్ఐసిలో ఇక్కడనే మన ఆ కవిత దగ్గర ఉన్నటువంటి ఎల్ఐసి ఆఫీస్లో ఫిక్స్ చేయడం జరిగింది. తర్వాత మిగిలిన డబ్బులు వాళ్ళ చేతికి ఇచ్చినాం. నిజానికి వాళ్ళ వాళ్ళ కుటుంబానికి కూడా మేము అండగా ఉన్నామన్నటువంటి ఒక ఆశే మమ్మల్ని ముందుకు నడిపిస్తుంది, ప్రేరణిస్తుంది, ఆ సంతృప్తి మా జీవితానికి ఇస్తుంది.
రాజకీయాల కోసం ఏం చేయాలనుకుంటున్నావు?
ఇవాళ రాజకీయాల్లోకి రావాలని అనుకొని ముందుగానే నిర్ణయం తీసుకున్నాం. ఇవాళ రాజకీయాల్లోకి ఎందుకు రావాలనుకుంటున్నాం అంటే, ముందుగా నేను ఇంతకుముందే చెప్పిన, వ్యక్తిగతంగా మా నాయకుడు మా రాజ్ ఠాకూర్ గారు, మా ఎమ్మెల్యే మా మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నగారు ఎప్పుడు చెప్తుండేవాడు, వ్యక్తి కోసం కాదు, వ్యవస్థ కోసం పనిచేయడంలోనే ఆనందం ఉంది. వ్యక్తి ప్రయోజనం కాదు, వ్యవస్థ ప్రయోజనం వల్ల వేలాది మందికి ఉపయోగం జరుగుతుంది. నీ కోసం నువ్వు బతకడం మానవ నైజం, పది మంది బావు కోసం తోడ్పాటు అందజేయడం మహాత్ముల నైజం అని చెప్పేసి ఎప్పుడు చెప్తుండేవాడు. ఇవాళ ఆ మాటలే నాలో ప్రేరణ కలిగిస్తున్నాయి. ఇవాళ నాకు ఒక role model M L A Makkan Singh Raj Thakur గారు. ఆయనను దృష్టిలో పెట్టుకోనే ఇవాళ నేను పది మందికి సాయం చేయగలుగుతున్నానంటే తనే కారణం.
అంటే మీరు మీరు రాజకీయంగా రాజ్ ఠాకూర్ గారిని చూసే రాజకీయాలకు ప్రలోభ అంటే మీరు ముందుకు వచ్చిండ్రా, లేక ఇంకా వేరే ఏ విధంగానన్నా వేరే విధంగా గిట్లా వచ్చిండ్రా?
నాకు చిన్నప్పటి నుంచి కొంత అభ్యుదయ భావాల మీద అవగాహన ఉన్నది. నాకున్నటువంటి ఆ వయసులో కొంత వివక్షకు గురైనటువంటి సందర్భం కూడా ఉండే. అప్పుడు మేము విలేజ్ వాతావరణంలో పెరిగినాం. అప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు అంటే సమ చెప్పడం కాదు కానీ అటు కొంత ప్రభావం నా మీద ఉండే. ఆ ప్రభావమే ఇవాళ నా ఆలోచన విధానాన్ని మార్చేసిందని. అదేవిధంగా నేను ఇందాకే ఒక మాట చెప్పాను. ఏమని చెప్పినా, నలుగురికి సేవ చేయాలని అంటే వెనుక తిరిగి చూడాల్సిన అవసరం లేదు. నువ్వు ఏదైతే అనుకుంటానో దాన్ని ఆచరణలో పెట్టు, నలుగురికి కాదు నలభై మందికి ఉపయోగం జరుగుతుంది అన్నటువంటి ఒక మాట తన నా మా నాయకుడు ఎప్పుడు చెప్తూనే ఉంటారు. నిజంగా చెప్తున్నా, నేను ఇవాళ నాకున్న ఆలోచనలు ఒక పక్క అయితే ఇవాళ నేను రాజకీయాల్లోకి రావడానికి ప్రధాన కారణం మా నాయకులు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు. ఇది కాదనలేని అంశం.
చాలా సేవా కార్యక్రమాలతోటి ప్రజల విషయం కావచ్చు, రాజకీయంగా కూడా చాలా విషయాలు చెప్పారు. చాలా సంతోషం.
ధన్యవాదాలు.